Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? మీ అందరి ప్రార్థన బట్టి నిన్నటి దినాన స్త్రీల కూడిక దేవుని మహిమకరంగా జరిగిందండి. God bless you. అలాగనే రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 18:1 వచనం, వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు. ప్రియులారా, వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచుంటారు. ఈ రోజుల్లో చాలామంది చెడిపోవడానికి కారణం అంటే ఫ్రీడమ్ కోరుకుంటారండి. అంటే నన్ను మా అమ్మా నాన్నలు అడగకూడదు, నా ఇష్టం వచ్చినట్టు నేను జీవించాలి. అమ్మా నాన్న దగ్గర ఉంటే ఏం చేస్తారు? ఏరా చదువుకున్నావా, ఏమి అక్కడికి వెళ్ళావే, ఎందుకు అంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నావా, ఇవన్నీ అడుగుతారు. సో ఈ తలనొప్పి అంతా ఉండకూడదంటే అమ్మ నాన్నకి దూరంగా ఉండాలి, హాస్టల్కి వెళ్ళిపోవాలి, లేదా దూరంగా వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి. సో చాలామంది స్వేచ్ఛను కోరుకుంటారండి. అది ఆ స్వేచ్ఛ నీ జీవితాన్ని నాశనం చేస్తుందంట. అలాగనే భార్య భర్తకు దూరంగా ఉండాలని కోరుకోకూడదండి, భర్త భార్యకి దూరంగా ఉండాలని కోరుకోకూడదు. కొంతమంది అన్నీ అడుగుతుంది నా భార్య, గుచ్చి గుచ్చి అడుగుతుంది, ప్రతిదీ లెక్క చెప్పాలి, ప్రతిదీ సూక్ష్మంగా పట్టించుకుంటుంది. కాబట్టి స్వేచ్ఛగా ఉండాలని కొద్ది రోజులు భార్యకి దూరంగా, కుటుంబానికి దూరంగా, ఎక్కడికైనా దూరంగా పనిచేద్దామని వెళ్ళిపోతారు. నీ భార్య భయము నీకు లేదు కాబట్టి స్వేచ్ఛగా నువ్వు ఉంటావు, పాపం చేసే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అత్త పోరు ఉండకూడదని కోడలు చాలామంది భావిస్తారు. ఈ రోజుల్లో పెళ్ళైన 3 నెలలకే లేదా 3 రోజులకే సపరేట్ కాపురం పెట్టాలనుకుంటారు. ఎందుకంటే స్వేచ్ఛగా ఉండాలి, నేను ఎప్పుడు నిద్రపోయి లేచినా నన్ను ఎవరు అడగకూడదు, మా అత్త నన్ను కమాండ్ చేయకూడదు, కాబట్టి ఆ పోరు నాకెందుకు సపరేట్గా ఉండాలనుకుంటారు. కాబట్టి మీ అత్తతో మామతో మీరు ఉన్నట్లయితే అది మీకు క్షేమం అండి. స్వేచ్ఛగా మనం ఉండేదానికి లేదు, భయం ఉంటుంది, అదిగో నాకు అత్త మామ ఉండాలని. కాబట్టి ఇలాగా చాలా కుటుంబాలు పాడైపోయింది, చాలామంది వ్యక్తి జీవితాలు నాశనం అయిపోయింది. ఎప్పుడైనా కూడా స్వేచ్ఛగా మనం బ్రతకూడదు. దేవుడు లేకుండా మనం స్వేచ్ఛగా బ్రతకూడదు. ప్రతిరోజు నాతో దేవునితో ఉండాలి. యేసయ్య మార్గంలో నడిస్తే చాలా కష్టమండి. పరిశుద్ధంగా ఉండాలి. ప్రార్థన అంటారు, వాక్యం అంటారు, అబద్ధం ఆడుకుంది అంటారు, ఇవన్నీ చెప్తారండి. వద్దులే అని చాలామంది వదిలిపెట్టి లోకానికి వెళ్ళిపోతారండి. వాళ్ళ గతి అతి భయంకరంగా ఉంటుంది. ఇంకా దేవుని యొక్క వాక్యం వాళ్ళని హెచ్చరించదు, దేవుని మాటలు ఉండదు. కాబట్టి ఇష్టానుసారంగా సాతాను చెప్పినట్టు వింటారు, నాశనం పాడైపోతారు, పాపంలో పడతారు, నాశనమై చనిపోతారు. ఇలాగా నేను చాలామందిని చూశానండి. యవనస్తులు నా కళ్ళ ముందే తాగుడికి, వ్యభిచారానికి అలవాట్లై ఎంతోమంది 20 సంవత్సరాలకు కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అర్ధాంతంగా వారి జీవితం నాశనం అయింది. స్వేచ్ఛ జీవితాన్ని కోరుకోకండి. ఎవరి కంట్రోల్లో ఒకరి కంట్రోల్లో ఉండాలి. కృప దేవుడిచ్చిలాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద కృప ఉంచండి. అయా, పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ఈ ఉదయకాలంలో మానసికంగా కృంగిపోయిన వారిని, వ్యాధిగ్రస్తులను మీరు తాకి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల వారికి సహాయం చేయండి అయ్యా. రోడ్డు మీద ప్రయాణం చేసే ప్రతి బిడ్డకి మీరు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.